సో ఇప్పుడే మనకు మరో బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో బాలీవుడ్ ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తికి తీవ్ర అస్వస్థత అయితే జరగడం జరిగింది. హాస్పిటల్లో చేరిక అయితే చేశారన్నమాట. ఈయనకి హార్ట్ అటాక్ అయితే రావడం అయితే జరిగింది. ప్రముఖ బాలీవుడ్ నటుడైన భాజపా నేత mithun chakraborty తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఛాతీలో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని హాస్పిటల్కి అయితే కోల్కతాలోని ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్యులు ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై పూర్తి సమాచారం ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. పశ్చిమ బెంగాల్కు చెందిన 73 ఏళ్ల mithun chakraborty తన కొన్ని దశాబ్దాలుగా చిత్ర పరిశ్రమలో రాణిస్తూ ఉన్నారు. 1982లో వచ్చిన డిస్కో డ్యాన్సర్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆయన బెంగాలీ, హిందీ, ఒడిస్సా, భోజ్పురి, తమిళ, కన్నడ, పంజాబీలో దాదాపు 350 సినిమాలు నటించారు. తెలుగు ప్రేక్షకులకు ఈయన సుపరిచితమే. గోపాల గోపాల చిత్రంలో స్వామీజీగా నటించి ఆకట్టుకున్నారన్నమాట. రాజకీయాలపై ఆసక్తితో తృణమూల్ కాంగ్రెస్లో చేరి 2014లో రాజ్యసభకు వెళ్లారు. రెండేళ్లకు ఆ పదవికి రాజీనామా చేసి భాజపాలో చేరారు. ఇటీవల ఆయన్ను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించిందనమాట. సో ఈ విధంగా ఈయనకి గుండెపోటు రావడంతో ఈయన ప్రజెంట్ అయితే హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.